Don't forget to like, subscribe and share the videos.
ఇప్పుడు ఈ భయం ఏంటంటే ఈ త్వరలో త్వరలో అనే లోపల ప్లాంట్ షట్ డౌన్ అయిపోతుందా? ఇప్పుడు ఏంటంటే పల్లా గారు అన్నట్టు మేము అన్నట్టు మేము పబ్లిక్ గా చెప్పేసాము. ఇప్పుడు ఇంక్లూడింగ్ అందరు రికార్డ్ చేస్తున్నారు, వెనకాలకి వెళ్ళడానికి లేదు. అండ్ ఇక్కడ రాష్ట్రానికి ఏదో చేయాలనే వచ్చాము. సో ఆ కమిట్మెంట్ ఎక్కడికి పోదు. అండ్ మేము మిమ్మల్ని చీట్ చేసినా సరే మీరు రేపు మమ్మల్ని ఓడించేస్తారు. సో దానికి ఏమి ఇప్పుడు ఎలాగైతే వైసీపీని ఓడించారు కదా, సో మనకి అక్కడ ఏం తాత్కాలికంగా ఏదో ఎంజాయ్ చేద్దాం అనే దాంట్లో అయితే లేదు.
సార్, దయచేసి మీరు ఇద్దరు ఆ మాట అన్నారు సార్. ఓడిపో అంటే ప్లాంట్ పోతే మమ్మల్ని ఓడిస్తారంటే ప్లాంట్ పోగొట్టుకోవడానికి మేము సిద్ధంగా లేము. మీరు గెలిపి
అలాగే మీరు అర్థం అవ్వట్లేదు. మీరు పోగొట్టు సిద్ధం మీరు నేను అయితే కాదు కదండి. ఇవాళ మనం మన ఇన్ఫ్లుయెన్స్ వాడి స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలని మనం పనిచేస్తున్నాం. నేను వర్స్ట్ కేసు మీకు చెప్తున్నా, మేము ఫెయిల్ అయితే, ఇందాక పల్లా గారు అన్నట్టు మేము ఫెయిల్ అయితే నా
ఫెయిల్ అయ్యా అయితే ఇంత మెజార్టీ ఇవ్వరు కదండి.
కాదు కాదు సో ఇక్కడ ఈ స్టీల్ ప్లాంట్ని రివైవ్ చేయాలి అంటే వాళ్ళు దాని తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఫెయిల్ అవ్వాలనుకుంటే మెజార్టీ ఇవ్వరు కదా.
ఈ పది పదిహేను రోజుల కోసం ఉన్న సమస్యలు ఏంటనేది తప్పకుండా స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో కూడా మాట్లాడి షార్ట్ టర్మ్ ఏదన్నా ఎక్కడన్నా ఈ కోక్ కోకింగ్ కోల్ షార్టేజ్ వచ్చింది లేకపోతే కోల్ షార్టేజ్ వచ్చింది, వాటికి ఏం చేయాలనేది కూడా తప్పకుండా మేము మాట్లాడతాం. కొత్త సిఎండి కూడా నవంబర్లో జాయిన్ అవుతారని అన్నారు. ఆయన డిసెంబర్ ఫస్ట్ క్లియర్ అవుతుందని అనుకుందాము. క్లియర్ అయితే ఇంకో రెండున్నర నెలల్లో వచ్చేస్తారు. సో ఆ రెండున్నర నెలలు ఏంటంటే మామూలుగా ఆర్గనైజేషన్లో లీడర్షిప్ ట్రాన్సిషన్లో ఇష్యూస్ వస్తాయి. ఒక లీడర్ వెళ్ళిపోయేటప్పుడు నాకు ఎట్లాగో నేను ఉండను కదా అని వాళ్ళంత సీరియస్గా తీసుకోరు. ఆ టైంలో ఏ కంపెనీ అయినా, స్టీల్ ప్లాంట్ అని కాదు, ఏ కంపెనీ అయినా ఇబ్బందులు ఫేస్ చేయడం సహజమే. సో ఈ రెండున్నర నెలలు మన అందరం జాగ్రత్తగా స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలి. మా వంతు కృషి ఎప్పటికీ ఉంటుంది. అండ్ ఇందాక మాట్లాడుతూ చెప్పారు, నేను ఢిల్లీలో ఉన్నప్పుడు మన కేంద్ర Finance Minister నిర్మలా సీతారామన్ ఇది ఇప్పుడు మా లెవెల్లో దాటేసింది, అంటే పల్లా గారి లెవెల్లో నా లెవెల్ దాటేసి ఇవాళ స్వయాన ముఖ్యమంత్రి గారే అక్కడ దీని గురించి మాట్లాడుతున్నారు. కాబట్టి మేడంతో నేను ఈ టాపిక్ తీసుకొచ్చినప్పుడు కూడా మేము at the appropriate level steel మినిస్టర్తో మేము ముఖ్యమంత్రితో మేము మాట్లాడుతున్నాము. తప్పకుండా ఏదో ఒక అవుట్కమ్ అయితే వస్తుంది.
You wait and see అని ఆవిడ చెప్పింది. ఆవిడ మాట్లాడిన విధానం చూస్తే తప్పకుండా నాకైతే నమ్మకం కలిగింది, ఏదో ఒక దారి వచ్చేది. ఒకవేళ వాళ్ళకి చేయాలని లేదంటే చేయాలని లేదంటే వాళ్ళు ఇదర్ ఇదర్ దాని గురించి మాట్లాడకపోవడం, లేకపోతే కష్టం అని అనడం, అట్లాంటి ఏదో మాట అనేవాళ్ళు. కానీ మేము మాట్లాడుతున్నాము సీరియస్గా దీని గురించి, కొన్ని రోజుల్లో ఏదో ఒకటి వచ్చే అవకాశం ఉందని చెప్తే నేను దాన్ని ఒక పాజిటివ్గా భావిస్తున్నాను. వాళ్ళు కూడా స్పష్టంగా ఏంటని వాళ్ళకి తెలియదు కాబట్టి ఇది చేస్తాం అది చేస్తాం అని వాళ్ళు ఏం చెప్పలేదు. కానీ ఆ స్పందనకి నేను నాకు కూడా కొంత కామ్ అయ్యాను. Yes, something will come. But నా మనసులో ఏంటంటే నాకు ఈ కొంత రోజుల్లో వచ్చిన అవగాహన, వాళ్ళు ఏం చేసినా సరే మనం ఎవరూ రిలాక్స్ అవడానికి లేదు. అది మీ అందరికీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది వాళ్ళ కోసం కాదు, నాకు భవిష్యత్తులో చూపించండి అండి. మీరెవ్వరూ గతం గురించి నేను కామెంట్ చేయట్లేదండి. నేను ఏమంటున్నానంటే భవిష్యత్తులో మనందరి మీద నేను బాధ్యత ఉందని ఎందుకు చెప్తున్నానంటే రకరకాల ఇబ్బందులు మనకు ఉన్నాయి. ఇవాళ స్టీ మన స్టీల్ ప్లాంట్ ఎగ్జిక్యూటివ్ సంబంధించిన వాళ్ళు కూడా నాకు ఇబ్బందులన్నీ చెప్తున్నారు. ప్రసాద్ గారు, కొందరు ఎగ్జిక్యూటివ్స్ లేరు అని, కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయని. So this is why I'm trying to tell everybody that కలిసి పనిచేద్దాము, తప్పకుండా మనం స్టీల్ ప్లాంట్ని రివైవ్ చేద్దాము. భవిష్యత్తులో అది సేల్లో కూడా మర్జ్ అయితే మన క్యాప్టివ్ మైన్స్ వస్తే ప్రాఫిటబిలిటీ కూడా ఇంకా విపరీతంగా మనకి పెరుగుతుంది. దానివల్ల ఇక్కడ ఉన్న ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్స్ని మనం ఇంకా కెపాసిటీ డబుల్ చేసే అవకాశం కూడా మనకు వస్తుందని నా నమ్మకం. కానీ
కూర్చోండి సార్. ఇదే నిర్మలా సీతారామన్ గారు, ఇదే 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 నిర్మలా సీతారామన్ గారు గతంలో గత ప్రభుత్వంలో రాష్ట్రంలో వేరే ప్రభుత్వం ఉంది, మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్ వస్తే అడ్డుకోవడం కోసం వెళ్ళామండి మేము. ఇదే నిర్మలా సీతారామన్ గారు. అప్పుడు ఆవిడ మాట్లాడిన తీరు, వెర్షను, పార్లమెంట్లో మాట్లాడిన తీరు, మన ఎంపీలు క్వశ్చన్లు అడిగితే మోస్తాం అమ్ముతాం, మోస్తాం అమ్ముతాం, ఇదే క్వశ్చన్ జరిగింది. ప్రభుత్వం మారిన తర్వాత, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మాట లేదు, మంత్రి గారు వచ్చారు. ఇప్పుడు పల్లా గారు చెప్పింది, మీరు చెప్పింది కమిట్మెంట్. ధన్యవాదాలండి. ఫస్ట్ మీరు మాతో నిలబడి ఉన్నారు, మాకు చాలా ధైర్యం చాలు. మీరు ఫెయిల్ అయితే అంటే రాష్ట్రమే ఫెయిల్ అయిపోద్ది. రాష్ట్రం ఫెయిల్ అయ్యే సమస్య రానే రాదు, అందరూ మేము అనుకుంటాం. ఎన్ని తగలపడితే ఎన్ని గొడవలు అవుతాయో చూద్దాం.
మొత్తం మొత్తం అందరూ అనుకుంటాం.
కాబట్టి ఆ పరిస్థితి రాదు. bjp వాళ్ళు అలాంటి పరిస్థితి తీసుకొస్తే ఈ రాష్ట్రంలో సహాయ శాఖ మంత్రి, ఉక్కు మంత్రి పెట్టి కూడా bjp అనేది రద్దు చేసుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా చేస్తారని నమ్మకం నాకు ఉంది. అయితే దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఢిల్లీలో గత మూడు రోజులు జరుగుతున్న పరిణామాలు, మాకున్న సమాచారం N M D C chairman, SAIL chairman, Vizag steel chairman, MOIL chairman, నలుగురితో చైర్మన్తో కమిటీ వేశారు. ఆ కమిటీతో డిస్కషన్స్ చేస్తా ఉన్నారు. ఒకటి నడిపితే పరిస్థితి ఏంటి, రెండు నడిపితే పరిస్థితి ఏంటి, మూడు నడిపితే పరిస్థితి ఏంటి. ఈ ఆరు నెలలు అయిపోయింది సార్, లాస్ట్ ఈ ఆరు నెలలు అయిపోయింది. ఇప్పుడు ఈ నెల పోతే నవంబర్ డిసెంబర్ నుంచి ఐదు నెలల పాటు వింటర్ సీజన్ స్టార్ట్ అవుతుంది. మార్చిలో ప్రొడక్షన్ బాగా రా వస్తే మన దగ్గర సరుకుంటే డెబ్బై డెబ్బై అండి కంపెనీ లాభాల కోసం. అట్లీస్ట్ కమింగ్ ఫైవ్ మంత్స్ అన్నా సరే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనం నడపగలగాలి. ఇది ఒకటండి. మీరు డబ్బులు తెచ్చారు, మేము పని చేస్తాం, సీట్లో కూర్చోండి సరే కాకపోతే అండి అక్కడ దొంగ అయితే ఈ సీఎండి మీద మేము సిబిఐ కంప్లైంట్కి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. కావాలంటే మీరు సింగిల్గా చూడండి, దీంట్లో ఉన్నాయి రెండు కంప్లైంట్లు. ఇంకా మన సీఎండి మొదటిదాకా ఆయన ఆయన మీద కరపత్రాలు వేసుకొని ఆయన మీద కంప్లైంట్లు పెట్టాం, ఇంటికి వెళ్ళిపోయాడు.
ఆడి కంపెనీని ముంచడానికి వచ్చాడు.
ఇంకొక కంప్లైంట్ ఉంది దీంట్లో, మీరు చదవండి కావాలంటే దీంట్లో చూపిస్తాను మీకు. సిబిఐ కంప్లైంట్ కూడా రెడీ ఉంది. కాబట్టి మేము ఉద్యోగాలు చేసుకుంటూ టెక్నికల్ గా పనిచేస్తూ జస్ట్ యూనియన్ నడిపేవాళ్ళం. మేము పొలిటీషియన్ కాదు. మా కర్మకాలిపోయి రోడ్డు మీకు వచ్చాం తప్ప లేకపోతే గేట్ దాటి బయటకు వచ్చేవాళ్ళం కాదండి. అలాంటి పరిస్థితుల్లో ఈ సీఎండీలతో కొట్లాడతామా? మీరు ఢిల్లీలో పోరాడుతున్నా కాదు, ఢిల్లీలో ఫండ్స్ తీసుకురావడం కాదు, ఫండ్స్ తీసుకొచ్చిన ఫండ్స్ ఎట్లా యూటిలైజ్ చేస్తున్నాం? అరే దొంగ కోల్ వచ్చిందిరా, ఓ షిప్ షిప్ ఐదు రేకులు వచ్చి టెస్ట్ రిపోర్ట్ లేదు, ఐదు రకాల పారామీటర్స్ ఉండాలి, పది రకాల పారామీటర్స్ ఐదు మ్యాచ్ కావాలి, మ్యాచ్ కాకుండా కొనకూడదని చెప్పి అంటే వాడు వచ్చే లోపల వాడేమని చెప్పాడు అంటే మనిషిని డెడ్ బాడీ చంపేసి వెంటనే వెహికల్ లేకుండా కాల్ చేస్తాను దానం చేసినట్టు చేశాడు కోల్. ఇప్పుడు ఆధారాలు లేవు, ఎవడికి సంతకం పెట్టండి సార్, ట్రాన్స్ఫర్ చేసి పడేసి తీసి పడేసాడు. ఇట్లా ఆడుకున్నారు సార్. రేపు వచ్చేవాడు కూడా అలా ఆడుకుంటే మళ్ళీ కంపెనీ వాళ్ళ వల్ల నష్టం వస్తుంది, వర్క్ మెన్ వల్ల ఎప్పుడు కూడా నష్టం రాదు సార్. మేము కష్టపడి పనిచేయడం కోసం డ్యూటీ నుంచి చేయడం కోసం మా వంతు అండి. అవసరమైతే నాకు ఎలా ఉందంటే కోరిక, భరత్ గారు వచ్చి చైర్మన్ పక్కన ఓ సీట్ కూర్చుంటే మేము రిపోర్ట్ చేస్తాం డిపార్ట్మెంట్. ఏళ్ళ మీద నమ్మకం లేదు. ఎవరైతే ఇప్పుడు నలుగురు చైర్మన్ కమిటీ వేశారు, కమిటీలో సక్సెస్ అని ఉన్నాడు. కొంతమంది భయపడుతున్నారు మాట్లాడడం కోసం. వాడే రేపు ఇన్ఛార్జ్ కోసం నాకు తెలుసు. అపాయింట్మెంట్ కమిటీకి వెళ్ళింది అతను రికమెండేషన్. ఇప్పుడు వస్తే ఏం చేస్తాడు, ఏం చేయగలడు? స్కూటర్కి స్టెప్నీ ఉంటుంది కదా, బ్లాస్ట్ వన్ త్రీ స్టెప్నీ అంటే పిచ్చోట్లా మాట్లాడుతున్నావు నువ్వు, రికార్డ్ చేయండి పార్లమెంట్ తీసుకెళ్తానని చెప్పి గొడవ పెట్టి సీఎం కాల్ పట్టి బతిమలాడి బయటకు పంపించాడు. ఇప్పుడు అదే అతను ప్రతి మీటింగ్ లో మూడు రోజుల నుంచి చక్రం తిప్పుతున్నాడు. ఇప్పుడు అతను మన చైర్మన్ రిపోర్ట్ చేయాలంటారు. అదే పరిస్థితి మీ మీరు కష్టపడింది, మేము కష్టపడింది, మన పోరాటం వృధా అయిపోతుంది సార్. సక్సేనా, ఏకే సక్సేనా ఇక డైరెక్ట్ ఆపరేటర్ పనిచేశాడు. ఇప్పుడు మన చైర్మన్ రిపోర్ట్ చేయాలంటాడు. దాన్ని మీరు మాయిల్ చైర్మన్ ఉన్నాడండి, మాయిల్ చైర్మన్ ఉన్నాడు. ఎన్ఎండిసి నుంచి ఎవరినో లేకపోతే sail నుంచి ఎవరినో ఒక ఇన్ఛార్జ్గా పెడితే మనకు అభ్యంతరం లేదు సార్. నిజంగా ఇతను వస్తే గతంలో నాశనం చేసింది ఇతనే. ఇప్పుడు బాగు చేస్తాడు గ్యారంటీ అంటే, ఒకవేళ బాగు చేస్తాడంటే కాంట్రాక్ట్ పొజిషన్లో మీకు హామీ ఇమ్మనండి.
నా పద్ధతి మార్చుకుని తప్పు ఒకసారి చేశాడు, రెండోసారి తప్పు చేయని హామీ ఇవ్వనండి మీకు, అప్పుడు మనం పనిచేద్దాం. ఆ విధంగా స్టీల్ ప్లాంట్ని ఎంతో మంది మహానుభావులు కష్టాలు పట్టి తీసుకొచ్చారు. మీ తాతగారు మూర్తి గారు పార్లమెంట్ అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర అడిగినప్పుడు స్టీల్ ప్లాంట్ కోసం చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్లి ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు గన్నులు ఇప్పించమని అడిగాడు ఆయన. తర్వాత నెల రోజులు అమెరికా వెళ్ళిపోయారు, ఆయన చనిపోయారు. కాబట్టి ఇప్పుడు పరిస్థితి బాగుంది, మీకు అవకాశం వచ్చింది. గత ప్రభుత్వం కంటే కూడా మీ మాటలు వినే పరిస్థితి ఉందని మీరే ఒప్పుకున్నారు, మీరే చెప్పారు. కాబట్టి మేము కూడా అదే ఆశలో ఉన్నాం. కాబట్టి మేనేజ్మెంట్ ఏరియాలో కూడా ఎంపీగా శ్రీనివాస్ గారు మీరు కూడా దృష్టి సారిస్తే లాభాలు తీసుకొచ్చే పరిస్థితి మాది. గతంలో కూడా ఛాలెంజ్ చేసాం, మూడు పనులు నడపమంటే రోజు పది కోట్లు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు నగదు లాభాలు తెచ్చి పార్లమెంట్ మెట్ల ముందు పెడతాం ఛాలెంజ్ చేసాం గతంలో. అది వర్క్మెన్ కెపాసిటీ కంటే ఎక్కువ పని చేస్తాం. ఇప్పుడు నిన్న మాట్లాడిన చర్చల్లో కూడా సార్ జీతాలు మొత్తం ఉంటుంది డెబ్బై ఏడు కోట్లు అండి. ఈ మూడు రోజుల మీటింగుల్లో అయితే మాయిల్ మన దీంట్లో ఎన్ఎండిసిలో జిఎం ఫైనాన్స్ ఉంది. ఆవిడ ఆవిడ కేవైసీఎల్కి డైరెక్టర్ ఫైనాన్స్ సీట్లు సెలెక్ట్ అయింది. ఆవిడ స్టీల్ ప్లాంట్ నుంచి రిపోర్ట్లు తెప్పించుకున్నాం, డైరెక్టర్ దగ్గర కూర్చోండి ఫైనాన్స్ ఖాళీగా సీఎం ఫైనాన్స్ నుంచి రిపోర్ట్లు తెప్పించుకుని ఆఫీసర్లు ఆల్రెడీ సిక్స్ పర్సెంట్ కట్ చేశారు. ఇంకో సెవెంటీన్ పర్సెంట్ కట్ చేస్తే ఎంత కట్ అవుతుందని చెప్పి ఆల్రెడీ రిపోర్ట్స్ తీసుకుంది. ఎక్కడ ఆవిడ ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ రిపోర్ట్ తీసుకుంటుంది? వర్కర్స్ తాలూకా ఇన్సెంటివ్ లేవు, అన్ని పోయినాయండి. ఉన్న అలవాసులు ఫిఫ్టీ పర్సెంట్ కట్ చేయాలని రిపోర్ట్ తీసుకుంది ఆవిడ ఆల్రెడీ. ఇవన్నీ చేస్తే సంవత్సరం నెలకి పది కోట్లు కూడా మిగులుతుందండి. ఉత్పత్తి చేస్తే వెయ్యి కోట్లు వస్తాయండి. కాబట్టి ఉత్పత్తి మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. మీరంటే మేము పని చేస్తాం, కష్టపడి పని చేస్తాం, కంపెనీలో పెట్టండి. Thank you.
Don't forget to like, subscribe and share the videos.